Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఆ, పుష్ప టూ సినిమా రిలీజ్ అయినప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఉదంతం ఏదైతే ఉందో, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాల వల్ల ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ మీద సో కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశాలు మాత్రం గట్టిగా కనిపిస్తున్నాయి. మళ్ళీ మొన్న రేవంత్ రెడ్డి గారు అయితే అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత సో ఇంకా నెక్స్ట్ నుంచి అయితే బెనిఫిట్ షోలు ఉండవు అండ్ టికెట్ ప్రైస్ హైక్ అనేది కూడా ఉండదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. మరి ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాల సంగతి ఏంటి, మరి వాటి ప్రభావం ఎలా ఉండబోతుంది తెలుగు ఇండస్ట్రీ మీద అనే దాని గురించి మనతో మాట్లాడడానికి మరి సీనియర్ జర్నలిస్ట్ అలాగే ఫిలిం క్రిటిక్ అయిన భరద్వాజ్ గారు ఇప్పుడు మనతో పాటున్నారు. సార్ నేను తెలుసుకుందాం. Sir, hi sir.
Hi.
Sankranti అనేటప్పటికీ మన తెలుగు ఇండస్ట్రీకి అతిపెద్ద సినిమా పండగ.
అవును.
సో పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా లైన్లో నిలబడుతూ ఉంటారు. సో ఆ, సుమారు ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురైనా కానీ సో థియేటర్ దగ్గర మాత్రం కోళ్ల పందాలు ఎట్లుంటాయో అలాంటి పందాలు మాత్రం మనం చూస్తాం, నడుస్తాయి.
సినిమా పందాలు నడుస్తాయి మన దగ్గర.
అలాంటి టైం అంటే ఆ, అదైతే జరగబోతుంది. కానీ ఇప్పుడు పుష్ప టూ యొక్క ఎఫెక్ట్ కానీ, సో టికెట్ ప్రైస్ హైక్ అనేది ఉండదంటున్నారు, బెనిఫిట్ షోస్ ఉండవని అంటూ ఉన్నారు.
అవును.
సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి అయితే స్పష్టం క్లియర్ కట్గా వచ్చేసాయి. మరి ఎలా ఉండబోతుంది అంటారు దీని గురించి?
అంటే బెనిఫిట్ షోస్ అనే మాట వాడే వాడేస్తున్నారు కానీ మీరు ఈ మాట వాళ్ళు వాడటం మానేసి ప్రీమియర్స్ అంటున్నారు.
Premieres, okay.
Premieres, only premieres ఉండవు అనే మాట వినిపిస్తోంది. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు పూర్తిగా వింటే ఒక సందేశాత్మక చిత్రానికైతే ఆలోచించి ఆలోచించి కన్సిడర్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సినిమా ఏదైనా సందేశం ఇస్తోందా ప్రపంచానికి, ప్రయోజనాత్మకంగా ఉందా సినిమా అనేది మేము రివ్యూ చేసి కన్సిడర్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనే మాట ఒకటి వాడాడు ఆయన.
ఓకే,
కాబట్టి ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ అవబోతున్నటువంటి సినిమాలు ప్రధానంగా మూడు. ఒకటి game changer, రెండోది డాకు మహారాజ్ బాలకృష్ణది, మూడో సినిమా వెంకటేష్ సినిమా sankranthiki vasthunnam అనేది.
yeah, బాలకృష్ణ గారిది వస్తున్నాం.
అయితే ఇందులో రెండు సినిమాలకి నేరుగా ప్రొడ్యూసర్ ఆయన దిల్ రాజు గారు.
యా,
ఒక సినిమా ఆయనే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు డాకు మహారాజ్. అలా టోటల్గా దిల్ రాజు గారి కాంపౌండ్ నుంచి వస్తున్న సినిమాలే సంక్రాంతికి రిలీజ్ అవుతున్న మూడు సినిమాలు కూడా. ఇన్ the same time ఆయన తెలంగాణకి ఫిలిం ఫెడరేషన్ కార్పొరేషన్కి ఆయన చైర్మన్గా ఎన్నికై ఉన్నారు.
చైర్మన్.
కాబట్టి ఆయన ప్రభుత్వంలో భాగమే.
ఆయన ప్రధాన కేంద్రీకరణ game changer మీద ఉంది.
యా.
ఇప్పుడు జనాలందరి దృష్టి కూడా ఆ సినిమా మీదే ఉంది. ఆ సినిమా ఏం క్రియేట్ చేయబోతోంది అనేది, అంటే పుష్ప రికార్డులను తిరగరాస్తుందా ఈ సినిమా అనేది చూడాలి. ఇప్పుడు ఇప్పుడు ట్రిబుల్ ఆర్ కలెక్షన్స్ని క్రాస్ అయ్యారు వాళ్ళు. పుష్ప టూ వాళ్ళ టార్గెట్ అదే, అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ సినిమా దీన్ని దాటుతుందా అనే దాని మీద ఒక చర్చ జరుగుతోంది.
ఓకే.
అయితే పుష్ప ఆ స్థాయి రికార్డు కొట్టడానికి కారణం వాళ్ళకి ప్రీమియర్స్కి అనుమతులు రావటం. నైన్ థర్టీ నుంచి ప్రీమియర్స్ కంటిన్యూస్గా వేశారు. Morning six o'clock shows కూడా ఇవే రేట్లు అమ్మారు. నైన్ తర్వాత మాత్రమే ఏడు వందలకి అమ్మారు. ఏడు వందలు మూడు వందల యాభైకి నైన్ ఓ క్లాక్ షో దగ్గర నుంచి మారినాయి. సో ఆ లెవెల్ రెవెన్యూ జనరేట్ అయింది కాబట్టే వీళ్ళు ఫిగర్స్ చూపించగలుగుతున్నారు అనేది. రెండోది, దాదాపు పది పదిహేను రోజులు ఈ ఏడు వందలు మూడు వందల యాభై మీద నడిచినాయి రేట్లు. అది కూడా కొంత కంట్రిబ్యూట్ చేసింది ఆ సినిమా రికార్డుకి. ఇప్పుడు అవి ఏవీ లేకుండా దాంతో పోటీ పడటం అనేది సాధ్యమయ్యే పని కాదు, ఇది వాస్తవం. కాబట్టి చాలామంది అంటే మెగా ఫ్యాన్స్లో చిన్న ఆందోళన ఉంది, ఏం జరగబోతోంది అని. దీనికి సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి సందేశాత్మక చిత్రము అయి ఉంటే ఆ కేటగిరీలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అని కనుక మేము భావిస్తే దాన్ని కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంది అన్నాడు ఆయన. అది మేబీ game changer గురించి అన్నారేమో అని కూడా ఒక డౌట్ ఉంది.
ఆ మెసేజ్ని డీకోడ్ చేస్తే ఇంక అదే అనుకోవచ్చు.
ఎందుకంటే ఇది భారత ఎన్నికల వ్యవస్థ మీద సినిమా. ఒక రకంగా టిఎన్ శేషన్ జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా ఈ స్క్రిప్ట్ డిజైన్ అయింది అనే అభిప్రాయం చాలా కాలం క్రితమే బయటకు వచ్చింది.
ఎస్.
ఈ సినిమాకి మొదట అనుకున్నటువంటి టైటిల్ సర్కారోడు, సర్కారోడు నుంచి గేమ్ చేంజర్గా మారింది ఇది. సో సో టోటల్గా అగ్రికల్చర్ సెక్టార్కి, ప్రభుత్వానికి, ప్రభుత్వం నడుపుతున్నటువంటి శక్తులకి, ఎన్నికల వ్యవస్థకి, వీటన్నిటికీ లింక్ అయి నడిచేటువంటి కథ game changer.
యా.
అందుకని డెఫినెట్గా ఇది సందేశాత్మక చిత్రాల కేటగిరీలోకి వస్తుంది. ఆ కేటగిరీలో దీన్ని స్పెషల్గా రివ్యూ చేసి దిల్ రాజు గారు అన్నట్టు ఆయన అమెరికా వెళ్తూ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెడుతూ ఈ సినిమాకి ప్రీమియర్స్ ఉంటాయి, అలాగే రేట్ల హైక్ కూడా ఉంటుంది అని చెప్పారు ఆయన. దీనికి ప్రభుత్వం ఆమోదించేటువంటి ఛాన్స్ ఉంది ఈ కేటగిరీలో.
యా.
తద్వారా వాళ్ళు పుష్పతో పోటీ పడటానికి సిద్ధమైపోతారు.
ఓకే.
దీనికి వరల్డ్ మార్కెట్లో కూడా వీళ్ళు కొంచెం బిగ్ స్కేల్లో రిలీజ్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు టార్గెట్ ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్ అనేది ప్రోగ్రామ్.
సరే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ని క్రాస్ అయ్యారు వాళ్ళు.
యా!
ఫిఫ్టీన్ హండ్రెడ్తో ఇంతకుముందు బాహుబలి టూ ఉంది, దాన్ని క్రాస్ చేశారు వీళ్ళు. క్రాస్ చేసి పదహారు ఉన్న అంటున్నారు, పద్దెనిమిది దాకా వెళ్ళొచ్చు, మ్యాక్సిమం
హ్మ్. సో, లాంగ్ రన్ కంప్లీట్‌గా చూసుకుంటే పద్దెనిమిది వరకు.
పద్దెనిమిది వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
కానీ దాంతో దాన్ని క్రాస్ చేయాల్సి ఉంటుంది. టూ థౌజండ్ క్రోర్ అనేది వాళ్ళ ఒరిజినల్ ప్రోగ్రామ్.
యాహ్!
టూ థౌజండ్కి చేరుతుందా లేదా అనేది పక్కన పెడితే ఎయిటీన్ వరకు చేరే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
ఓకే.
అందుకని game changer టార్గెట్ ఇప్పుడు టూ థౌజండ్ క్రోర్గానే మారింది.
హ్మ్.
ఆ రేంజ్కి వెళ్ళాలంటే ఆ లెవెల్ ప్రీమియర్సు, ఆ లెవెల్ హైపు, ఆ లెవెల్ మానియా కూడా క్రియేట్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
నిజానికి అమెరికాలో జరిగినటువంటి ఈవెంట్ కూడా మామూలుగానే జరిగింది. ఇప్పుడు ఇండియాలో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ మొదలు పెడతారు. ఇక్కడ మొదలు పెట్టినప్పుడు ఈ ఈవెంట్స్ నుంచి వాళ్ళు ఏ లెవెల్లో సినిమాని హైప్ చేయగలరు అనేది చూడాలి.
హ్మ్. ఓకే.
ఇదంతా కూడా అంటే పుష్ప టూ అనేటువంటి సినిమా ప్రమోషనల్ యాక్టివిటీస్కి సంబంధించి ఒక కొత్త మార్క్ని క్రియేట్ చేసింది. వాళ్ళు పాట్నా ఈవెంట్ దగ్గర నుంచి చూసుకుంటే వాళ్ళ సినిమా రేంజ్ పెంచుకుంటూ వెళ్ళారు.
హ్మ్.
ఈవెంట్ బై ఈవెంట్ దాని రేంజ్ పెరుగుతూ వెళ్ళింది.
యెస్.
పుష్ప ఫీవర్ క్రియేట్ చేయగలిగారు వాళ్ళు, ఒక మానియా క్రియేట్ చేయగలిగారు. ఈ ప్రాసెస్లో వాళ్ళు కూడా దానిలో ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఇన్వాల్వ్మెంట్ తాలూకా అంటే ఆ లెవెల్లో ఇన్వాల్వ్ అవటం వల్లనే నిజానికి సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ జరిగింది, లేకపోతే జరిగేది కాదు.
హ్మ్.
అలాంటి ఒక మానియా క్రియేట్ చేయగలరా గేమ్ చేంజర్కి అనేది చూడాలి.
హ్మ్.
ఉన్న కాంటెక్స్ట్లో ఇప్పుడు sankranthiki vasthunnam సినిమాకి కానీ లేకపోతే డాకు మహారాజుకి కానీ టికెట్ల రేట్ల పెంపో లేకపోతే మరొకటో ప్రీమియర్స్కి సంబంధించిన అనుమతులతో పెద్దగా ప్ర వాళ్ళకి అవసరం లేదు
కానీ ప్రొడ్యూసర్ నాగవంశీ గారు మాత్రం సో, ప్రీమియర్స్ గాని, లేతే టికెట్ ప్రైస్ హైక్ గాని లేకపోతే కష్టము. దాని గురించి దిల్ రాజు గారు వచ్చిన తర్వాత ఆయనతో కలిసి మాట్లాడతాము. ప్రభుత్వాన్ని కూడా మీట్ అయ్యే అవకాశాలనేది కూడా ఉంటాయని కూడా అన్నారు.
చెప్పాడు ఆయన. అయితే ఆయనకు సంబంధించిన అభిప్రాయం కానీ గతంలో కూడా ఇలాంటి ఒక సందర్భాన్ని బాలకృష్ణ గారు ఫేస్ చేశాడు.
హ్మ్. ఓకే.
అఖండ రిలీజ్ టైంలో ఏపీకి సంబంధించి అక్కడ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి వాళ్ళు కొంత కఠినంగా వ్యవహరించారు.
హ్మ్. హ్మ్.
చాలామంది వెళ్ళి ప్ర ముఖ్యమంత్రిని కలవటము, ఏదో సందర్భంలో ఆయనతో ఒక ఆమోద ముద్ర తీసుకోవటం ఇలా జరిగినాయి.
హ్మ్.
కానీ బాలకృష్ణ గారు అలా ఏమీ చేయలేదు, వదిలేశాడు ఆ సినిమాని.
హ్మ్.
ఏ రేట్లతో నడుస్తుందో ఆ రేట్లకే నడిచింది. ఆ ఆ రేట్లలోనే అది ఒక రికార్డు క్రియేట్ చేసింది.
యాహ్!
అదే ధోరణితో దీనికి కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి డాకు మహారాజుకు కూడా.
హ్మ్. ఓకే.
కానీ నాగవంశీ చెప్పినట్టుగా ఆ ప్రయత్నము చేస్తారు. అయితే కోమటిరెడ్డి గారు చెప్పినట్టుగా ఈ సినిమాకి సంబంధించి కూడా సినాప్సెస్ అవన్నీ సమర్పించి ఒక రివ్యూకి పంపించి గవర్నమెంట్కి, వాళ్ళు వాళ్ళ దీనిలో ఓకే అనుకుంటే, అంటే ఇప్పుడు పుష్ప టూకి సంబంధించి వచ్చిన క్రిటిసిజం ఏమిటి, ఒక స్మగ్లర్ పాత్ర, ఏ సందేశం ఇచ్చారు ఈ సినిమా నుంచి, ఇవన్నీ మాట్లాడారు.
యాహ్! హ్మ్.
ఇలాంటి ఇబ్బందులు ఈ సినిమాల నుంచి కూడా లేవు. ఇది సకుటుంబ సినిమా, లేకపోతే ఇది ప్రతి ఒక్కరూ చూసి ఆనందించదగ్గ సినిమా, ఒక జీవితం గురించి మనకు కొత్త కోణంలో చూపించినటువంటి సినిమా, ఇలాంటి అభిప్రాయాలు ఏమైనా కలిగితే పాజిటివ్ అభిప్రాయాలు, ఈ అభిప్రాయాల ప్రాతిపదికన కూడా ప్రభుత్వం పాజిటివ్ నిర్ణయం తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకటేమో సందేశాత్మక చిత్రం అని ఆయన ముందే చెప్పారు కాబట్టి దాన్ని గేమ్ చేంజర్కి అయితే ఇబ్బంది లేదు.
గేమ్ చేంజర్‌కి ఎలాంటి డోకా లేదు. హ్మ్.
ఈ రెండు సినిమాలకు సంబంధించి ఎలా చేస్తారు అనేది చూడాలి.
ఓకే.
ఆయన చెప్పినట్టుగా దిల్ రాజు గారు, ఆయన ఇప్పుడు గవర్నమెంట్లో భాగమే, ఆయన గవర్నమెంట్ నియమించినటువంటి ఒక పదవిలో ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు ఆయన కీలక పదవిలో.
యాహ్!
సో ఇప్పుడు ఆయన ముందు రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి పుష్ప టూకి సంబంధించిన ఇష్యూని సాల్వ్ చేయటము, దాన్ని క్లోజ్ చేసి వీళ్ళ మధ్య ఒక సానుకూల వాతావరణాన్ని నింపాల్సిన పని కూడా ఆయన మీదే పడే ఛాన్స్ ఉంది.
ఓకే.
రెండోది సంక్రాంతి రిలీజులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని రప్పించి, ఇండస్ట్రీకి ప్రభుత్వానికి ఏదో గ్యాప్ ఉంది, ఒక గొడవ ఉంది, రిఫ్ట్ ఉంది, అసలు ఇక్కడ ఉండడానికి ఇష్టపడటం లేదు, ఇండస్ట్రీ మొత్తం ఆంధ్రాకి ప్యాక్ అయిపోతుంది, ఇలాంటి వార్తలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టడం అనేది కూడా ఒక బాధ్యత ఆయనకి, దిల్ రాజుకి.
ఓకే.
సో ఈ బాధ్యతలన్నీ ఆయన ప్రాపర్గా నిర్వహిస్తే హ్యాపీ, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు.
హ్మ్.
మ్యాక్సిమం ఆయన సాల్వ్ చేయగలడని నేను అనుకుంటున్నాను. నాగవంశీ గారు చెప్పినట్టు ఈ వేడి ఉంటుంది ఇప్పుడు నెమ్మదిగా ఈ పుష్ప టూ టీం నుంచి ఒక పాజిటివ్ సైన్ గవర్నమెంట్కి ఇప్పించేస్తే కొంత కూల్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంది పరిశ్రమకి అనుకోనక్కర్లేదు, ప్రభుత్వం అల్లు అర్జున్ పట్ల ప్రత్యేక దృష్టితో ఉంది అని అనుకోనక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు చేయవలసింది వాళ్ళు చేశారు.
హ్మ్.
ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు, ఈ ఇన్సిడెంట్ తర్వాత జరిగిన కార్యక్రమాల్లో వీళ్ళ లాప్సెస్ కూడా బలంగానే ఉన్నాయి, వీళ్ళ లోపాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ లోపాలను వీళ్ళు అంగీకరిస్తే సమస్య సాల్వ్ అయిపోతుంది.
ఓకే.
దానికి వీళ్ళని సిద్ధపరచటం అనే పని కూడా దిల్ రాజు గారి మీద ఉంది ఇప్పుడు.
ఇండస్ట్రీ మేలు కోసం మీరు సారీ చెప్పండి అంటే చెప్పేస్తారు వీళ్ళు.
యా
ఆ బాధ్యత ఆయన తీసుకోవచ్చు. చిరంజీవి గారు ఢిల్లీ వెళ్ళి పావులు కదిపే కన్నా ఇది సుఖం, ఇది తొందరగా అయిపోయే వ్యవహారం.
యా ఎలా
కాబట్టి దిల్ రాజు గారి సమస్యని పరిష్కరించి సంక్రాంతి సినిమాలని ఈ ఇబ్బందుల నుంచి గట్టెక్కిస్తాడు అనే కాన్ఫిడెన్స్ అయితే ఉంది అందరిలో.
మరి ఒక పాజిటివ్ సైన్ అనేది దిల్ రాజు గారు ఎప్పుడైతే ఇండియాలో ల్యాండ్ అవుతారో అప్పటి నుంచి సో చకచక పావులు అనేది కదిపి సో ఈ సమస్యను యా క్లియర్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఒక సానుకూల వాతావరణం తీసుకొస్తాడు ఆయన.
So thank you thank you so much sir.
Thank you అండి.